సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. నేత్రం ద్వారకం ఆకర్షణ వశీకరణం. మిమ్మల్ని పట్టించుకుని వాళ్ళని వశపరుచుకోవచ్చమ్మా. మీరంటే లెక్క చేయని వాళ్ళని వశపరుచుకోవచ్చు. నేత్రం కరిష్యే కరిష్యే సంపూర్ణం ద్వారకం సంఘటనం యాగం మహోర్ణం శ్రీ పురుషం తస్మస్యం. హరి ఓం. నేత్రం జ్వాలం పరిపూర్ణం యోగం భోగం కల్వశ్యం నేత్రం వశీకరణం కరిష్యే పరిపూర్ణం బాలకం శ్రీ పురుషం కల్వశ్యం. హరి ఓం. నేత్రం కోపం ద్వేషం కల్ముషం కర్హే కర్హే పరిపూర్ణం బాలకం సంఘటనం యాగం మహోర్ణం వశీకరణం మహోర్ణం విద్యం కరిష్యే సంఘటనం శ్రీ పురుషం నమోస్తుతే ఆకర్షణం సంహోహో. మీరు కుటుంబంలో చికాకులు, గొడవలు, మాట వినని వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి అమ్మ, పరిపూర్ణంగా పనిచేస్తుంది. నేత్రం సంఘటనం వారణం అంటే మనం అనుగుణంగా మనం వశపరుచుకోవచ్చు స్త్రీ పురుషం. ఈ మితరమైన సమస్యతో బాధపడితే నాకు ఒకసారి ఫోన్ చేయండి.